చక్కగా దేవుని వాక్యాన్ని విందాం. ఈ సమయంలో మరి మనమందరం కూడా చక్కగా దేవుని వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉందాం. ఈరోజు ఎవరు గొప్ప, నేను గొప్ప, నేనే గొప్ప అని చెప్పేసి ఉన్న సంతోషాన్ని కోల్పోయేవాళ్ళు, ఉన్న సంతోషాన్ని పోగొట్టుకునేవాళ్ళు, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారా లేరా? ఏమనుకుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారంటే, నేనే గొప్ప, బాగా చదువుకున్నాను నేనే గొప్ప, ఉద్యోగం చేస్తున్నా నేనే గొప్ప, అలాగే ఇంకా బాగా తెలివితేటలు కలిగిన వ్యక్తిని నేనే గొప్ప. ఇక ఇలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే మన జీవితంలో ఏదైనా సాధిస్తే చాలు, దాని ద్వారా మనం ఏమనుకుంటున్నాం, నేనే గొప్ప అనుకుంటున్నాం. ఇది ఎంతవరకు మరి న్యాయం అంటారు? ఇలా దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం, దేవుని వాక్యాన్ని మనం వింటున్నాం, దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆ విషయాలన్నింటిని కూడా మనం జాగ్రత్తగా పరిశీలిద్దాం. మరి మనం గొప్పగా మనల్ని ఊహించుకోవటము, మనలో అహంకారం రావటం మంచిదేనంటారా? భార్య నేనే గొప్ప అనుకోకూడదు, భర్త నేనే గొప్ప అనుకోకూడదు, పిల్లలు మేమే గొప్ప అనుకోకూడదు. దేవుడు మనకిచ్చిన స్థాయిని బట్టి దేవుని స్తుతించడమే. ఒకవేళ నువ్వు ఆశీర్వదింపబడి ఉన్నతమైన స్థానంలో ఉండొచ్చు, మంచి స్థితిలో ఉండొచ్చు, మంచి పొజిషన్లో ఉండొచ్చు. దేవుడు నిన్ను ఆశీర్వదించాడని నువ్వు ఆ విషయాలను బట్టి దేవుడిని ఏం చేయాలి? స్తుతించాలి. దేవా నీకు స్తోత్రం అనాలి. హల్లెలూయా. అంతేకాని ఆ స్థితిని బట్టి మనం ఏం చేయకూడదు, నేనే గొప్ప అని ఎప్పుడు అనుకోకూడదు. దేవుని వాక్యం కూడా ఇలా సెలవించబడుతుంది, హెచ్చించుకుంటే తగ్గించబడతారు. ఏమవుతారు? హెచ్చించుకుంటే తగ్గించబడతారు. మరి తగ్గించుకుంటే హెచ్చించబడతారు. ఈరోజు మరి మనం హెచ్చించబడాలంటే ఏం చేయాలి? తగ్గించుకోవాలి. ప్రతి కార్యము జరుగుతున్నప్పుడు, ప్రతి మేలు అనుభవిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనల్ని మనము తగ్గించుకోవాలి. దావీదు అంత గొప్పవాడే ఏం చేశాడో తెలుసా? నేను ఏ పార్టీ వాడినయ్యా అంటాడు. ప్రార్థన చేస్తే ఏమంటాడు? నేను ఏ పార్టీ వాడిని, నా కుటుంబము ఏ పార్టీదయ్యా అంటాడు. దానితో పోల్చుకుంటే మనం ఎంత గొప్ప వాళ్ళమో.
మనకు అర్థమవుతూ ఉంటుంది. జాగ్రత్తగా మరి కొన్నిసార్లు మాటలు కానీ కొన్నిసార్లు ప్రవర్తన కానీ మీరిపోకూడదు. దేవుని సన్నిధిలో వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు మన జీవితంలో నేను గొప్ప నేను గొప్ప అనుకోవటం ఏమీ కూడా అది మంచి అలవాటు. ఉన్నారా ఎవరైనా అలాంటి వాళ్ళు? ఇంకా అట్లాంటి స్థితిలో చదువుదాం ఒకసారి వాక్యాన్ని. ఇది ఎక్కడ మొదలైందో మత్తయి సువార్త 18వ అధ్యాయము మత్తయి సువార్త 18వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా, వచ్చిందా రాలేదా అక్కడ? ఎవరు గొప్పవాళ్ళు? ఎవరి మధ్యలో? శిష్యుల మధ్యలో. ఎవరి మధ్యలో వచ్చింది ఇది? నేను గొప్పవాడినా, నేను గొప్పవాడినా, నేనే గొప్పవాడిని, నేనే గొప్పవాడిని అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తున్నారు? కాస్త భేదాలు వచ్చినాయండి. ఏమొచ్చినాయి వాళ్ళ మధ్యలో? భేదాలు వచ్చినాయి. మరి అలా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ఏం చేయాలి? వారిని దారిలోని తీసుకొచ్చే ప్రయత్నం చేయాలా వద్దా? వారిని దారిలో పెట్టాలా వద్దా? వారు ఆ విధంగా నేనే గొప్ప అంటా ఉన్నప్పుడు వదిలేస్తే ఏమవుతుంది? అక్కడ సమాధానం ఉంటుందా? సంతోషం ఉంటుందా? ఐక్యత ఉంటుందా? ఇప్పుడు అన్నిటికీ చూడండి, మరి ముగింపు వచ్చేసింది. ఏంటంటే ముగింపు అంటే ఒకవేళ వాళ్ళని కనుక గద్దించకపోతే ఇప్పుడు వాళ్ళు ఏం చేయబోతారు? వాళ్ళని కనుక దారిలోని తీసుకురాకపోతే ఏం చేస్తారు వాళ్ళు? పెద్ద సమస్య అక్కడికి వస్తుంది. ఎప్పుడు సమస్యలు వస్తాయి అసలు? తగ్గించుకుంటేనే, హెచ్చించుకుంటేనా? ఒకళ్ళు మాట్లాడుతున్నారనుకోండి, ఒకళ్ళు మాట్లాడడం ప్రారంభించారనుకోండి, ఒకళ్ళు తగ్గించుకున్నారనుకోండి, ఏమి రాదు అక్కడ? ఏ సమస్య రాదు. ఇద్దరు కలిసి ఎదురు బదురు వాదన ఆడుకోవటం ప్రారంభించారనుకోండి, ఏం వస్తుంది అక్కడ? ఏ నేనేం చేయలేదు, నేనేం చేయలేదంటే నేనేం చేయలేదని చెప్పేసి అనుకున్నారనుకోండి, అక్కడ ఏమవుతూ ఉంటుంది? రగులుకుంటూ రగులుకుంటూ ఉంటుంది. రగులుకుని ఏమవుతూ ఉంటుంది?
చాలా జరగకూడనివన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. జాగ్రత్త. ఈరోజు ఏ నష్టము మనం చూడకూడదంటే, ఎటువంటి కారణాల వల్ల మన జీవితంలో నష్టం అనుభవించకూడదంటే, ఇదిగో ఈ విషయంలో మనము జాగ్రత్త తీసుకోగలిగినట్లయితే, ఏ విషయంలో నేనే గొప్పవాడిని అనేటువంటి అహంకారం కావచ్చు, అటువంటి గర్వం కావచ్చు, అటువంటి ఆలోచనలు కానీ మనకు రావటం ఏమాత్రం మంచిది కాదు. దేవుడు నీకు ఇచ్చాడు అంతే. దేవుడు నిన్ను ప్రేమించి నువ్వు అనుభవించమని వాటిని దేవుడు నీకు ఇచ్చినప్పుడు, వాటి ద్వారా నువ్వు పోషించబడమని దేవుడు నీకు ఇచ్చినప్పుడు, వాటిని అనుభవిస్తున్నప్పుడు నువ్వు దేవుడిని స్తుతించాలి. కానీ దాన్ని బట్టి నువ్వేం చేయకూడదు, గర్వించకూడదు. ఇప్పుడు శిష్యులు సేవ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు సేవలో ఉన్నారు కదా, వాడబడుతూ ఉన్నారు కదా, వారు ప్రజల మధ్యలో చక్కగా ఒక మంచి గౌరవం కలిగినటువంటి వ్యక్తులుగా పిలువబడుతున్నారు కదా. అలా వారు అనుభవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారో తెలుసా? ఆ గౌరవాన్ని బట్టి కావచ్చు, ఆ మర్యాదలను బట్టి కావచ్చు, ఆ స్థితిని బట్టి కావచ్చు, వాళ్ళు అనుభవిస్తున్న పరిస్థితులను బట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారు? ఒకళ్ళల్లో ఒకళ్ళకి ఏమొచ్చింది? భేదాలు వచ్చేసింది. 12 మందిలో 12 మంది కూడా ఇప్పుడు దేనికి దిగారు? వాదనకి దిగారు. ఇది మంచి అలవాటేనా? వాదనకి దిగడం మంచి అలవాటేనా? వాదనకి దిగొచ్చా? వాదన ఆడొచ్చేలాగా? ఇటువంటివి చిన్న చిన్నవి మనం ఏం చేయాలి? వెంటనే పరిష్కరించుకోవాలి. ఇటువంటి చిన్న చిన్న వాటి విషయంలో మనము జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా చిన్నగా ప్రారంభించబడి ఇవి ఏమవుతాయో తెలుసా? ఒక్కొక్కసారి తుఫానుగా కూడా అవుతాయి. ఇలా తుఫాను అయిందనుకోండి, అది ఇంకేమైనా జరగచ్చు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు వారిని అక్కడ ఎలా సమాధానపరిచారో, వారిని ఎలాగ దారిలోనికి తీసుకొచ్చారో, వారికి సరి అయినటువంటి జవాబుని ఎలాగ చెప్పారో ఆ క్రింది వచనాల్లో మనం చదువుకుంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళందరూ కూడా అలాగా భేదాల అభిప్రాయాలు పడుతూ ఉంటే ఆయన వారికి ఏం జవాబు ఇచ్చారు ఒకసారి చదువుదాం. రెండో వచనం. ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్య నిలవబెట్టి ఇట్లా నేను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ గొప్పవాళ్ళు అవటం గొప్ప విషయం కాదు. ఎక్కడ గొప్పవాళ్ళు అవ్వాలి? పరలోక రాజ్యంలో గొప్పవాళ్ళు అవ్వాలంటే ఇక్కడ ఎలా జీవించమంటున్నాడు యేసయ్య? తన్ను తాను తగ్గించుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి ఇక అందరికీ సరిపోయిన జవాబు అనమాట. వాళ్ళందరిలో కలిగిన భేదాభిప్రాయాలన్నిటికీ కావాల్సినటువంటి ఆ యొక్క జవాబును వాళ్ళకి చెప్పేసి వాళ్ళందరినీ కూడా సమాధానపరిచి, ఈరోజు గొప్ప వాళ్ళము, మేము గొప్ప వాళ్ళము అనుకోవచ్చా? ఆలోచనలు కూడా రావచ్చా? ఇంకొక విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే, మోషే నాటి కాలంలో సేవ చేస్తూ ఉంటే మోషే ఎవడో అని చెప్పేసి తిరగబడిన కోరహు మనకి కనిపిస్తాడు. మోషేని లెక్క చేయకుండా, ఎవరిని లెక్క చేయకుండా? మోషేని లెక్క చేయకుండా మోషే మీద తిరగబడుతూ, దేవుని మీద తిరగబడుతూ, ఎవరండి పేరు? ఆయన పేరు కోరహు. ఏ మేము చేయలేమా, మాకు చేత కదా అని చెప్పేసి ఏం చేశాడు? ఇప్పుడు వాదన ఆడుతున్నాడండి. మేము కూడా చేస్తాం, మాకు కూడా తెలుసు అని మాట్లాడుతూ ఎదిరిస్తూ, ఎవరిని ఎదిరిస్తూ? మోషేని ఎదిరిస్తూ, దేవుణ్ణి ఎదిరిస్తూ, నేను కూడా చేస్తాను, గొప్ప వ్యక్తిని, నేను కూడా తక్కువ వ్యక్తిని కాదని చెప్పేసి తను కూడా ముందుకు వచ్చి ఎదిరిస్తూ అలా మరి ప్రవర్తిస్తున్నటువంటి అతని జీవితం ఏమైందో ఒకసారి మనం చూస్తే హెచ్చించుకుంటున్నాడు. తను తాను ఏం చేస్తున్నాడు? హెచ్చించుకుంటున్నాడు. సేవలో కావచ్చు, మరి మన కుటుంబంలో కావచ్చు, సంఘంలో కావచ్చు, మనల్ని మనం ఏం చేసుకోకూడదు? ఎప్పుడు కూడా హెచ్చించుకోకూడదు. ఆ స్థానం ఎవరిది? దేవునికి ఇవ్వాలి. ఎవరిని కనపరచాలి? మనల్ని మనం కనపరచుకోవడానికి వచ్చామా, దేవుని కనపరచడానికి వచ్చామా? దేవుణ్ణి కనపరచండి. మీరు ఎంత గొప్ప వ్యక్తి అయినా కావచ్చు, మీలో ఎంత గొప్ప టాలెంట్ అయినా ఉండొచ్చు, గొప్ప సామర్థ్యం కూడా ఉండొచ్చు, మేధావులు కూడా అయి ఉండొచ్చు, అయినను కానీ దేవుణ్ణి ఏం చేయాలి? మనము ఘనపరచాలి. దేవుణ్ణి ఘనపరచడానికి మనం వచ్చాం. దేవుణ్ణి ఘనపరిచి మనము వెళితే దేవుడు మనల్ని మరలా తిరిగి దీవిస్తాడు. ఇప్పుడు మనం దీవెన వెంట పెట్టుకుని వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం ఘనపరిచే వారమైతే చాలు, ఘనపరిచే స్థాయిలో ఉంటే చాలు, ఘనపరిచేటటువంటి ఆ స్థితిని దేవుడు చూస్తాడు. అంతేకాని ఘనపరచకుండా మనల్ని మనం హెచ్చించుకుంటే ఏమీ కూడా లాభము లేదు. ఆ రోజు మనం చూస్తే నయమాను కూడా ఒక ఆయన కనబడతాడు. ఆయన ఏం చేసుకున్నాడో తెలుసు కదా. ఏం చేస్తున్నాడు? నేనేంటి, నా స్థితి ఏంటి, నేను వెళ్ళటం ఏంటి, యోర్దాన్ నదిలో మునగటం ఏంటి అని చెప్పేసి ఒప్పుకుంటున్నాడా? ఇష్టపడుతున్నాడా? ఆలోచనలు మార్చుకుంటున్నాడా? లేదండి.
తన స్థితిని చూసుకొని తిరిగి వెళ్ళిపోవటం మరి మనం చూస్తాం. అతను ఒక అధికారి కాబట్టి, ఒక అధికారిగా ఉన్నాడు కాబట్టి, సమాజంలో ఒక విలువ ఉంది కాబట్టి ఆ చూడండి స్థితిని బట్టి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? గర్వపడుతున్నాడు. ఏం చేస్తున్నాడు? గర్వపడుతున్నాడు. గర్వపడడం వల్ల ఏమి లాభం వచ్చింది ఆయనకి? గర్వపడి ఏమి సంపాదించాడు ఆయన? నేను అనుకున్నాడు, నేను వెళ్ళాలా, నేను దిగాలా ఆ యొర్దాను నదిలో అనుకున్నాడు. ఆ నేను అనుకున్నటువంటి ఆ ఆలోచన వల్ల తనకి ఏమాగిపోయింది? స్వస్థత ఆగిపోయింది. స్వస్థత పొందుకోవడానికి వచ్చాడు కానీ ఏమి రావట్లేదు ఆయనకి? స్వస్థత రావట్లేదు. ఎందుకని ఆగిపోయింది? నేను ఏమనుకుంటున్నాడు? నేను అనుకోవాలా? ఆయన్ని గనపరచాలా? దేవుణ్ణి గనపరచాలి, తండ్రిని గనపరచాలి. మరి దేవుణ్ణి గనపరచకుండా మనము ఏమాత్రం కూడా కార్యాలు చూడలేము. కార్యాలు చూడాలని మనలో ఆలోచనలు ఉన్నట్లయితే ఈరోజు కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుడు మన జీవితంలో కావాల్సిన మేళ్ళన్నీ జరిగిస్తాడు. కానీ ఈరోజు మనము ఏం విడిచిపెట్టాలి? అహంకారాన్ని, గర్వాన్ని విడిచిపెట్టేయాలి. కొన్ని మనకు దేవుడు ఇచ్చినప్పుడు వాటిని బట్టి ఏమొస్తుంది? వాటితో పాటు నయమానుకు దేవుడు ఏమి ఇచ్చాడు? అధికారాన్ని ఇచ్చాడు. అధికారంతో పాటు ఏమొచ్చేసింది? గర్వం వచ్చేసింది. కోరాహు కూడా ఉన్నాడు. కోరాహు కూడా ఒక మంచి స్థితిలో, మంచి పొజిషన్లో, సంఘంలో చక్కగా ఒక గుర్తింపు పొందిన వ్యక్తే. దేవుడు అతన్ని వాడుకుంటున్నాడు. కానీ దాంతోపాటుకి ఇంకేమొచ్చేసింది? మళ్ళీ గర్వం వచ్చేసింది. చూసారు, ఇవన్నీ కూడా మంచివి కాదు. వీటన్నిటిని మనము చాలా మరి త్వరగా త్వరగా మనం వీటన్నిటిని తీసివేసుకోవాలి. ఇవేవి కూడా మనకు ఆశీర్వాదం కాదు. అహంకారం కావచ్చు, గర్వం కావచ్చు, మనల్ని మనం గొప్ప చేసుకోవడం కావచ్చు, ఇలాంటివి ఏవి కూడా మనకి ముందు జీవితానికి ఆశీర్వాదాన్ని ఏమి ఇవ్వవు. మనకి ఏదైనా ఆశీర్వాదం రావాలంటే దావీదు అంటున్న మాటను ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. నేను ఏ పాటి వాడినయ్యా, నా కుటుంబము ఏ పాటిది, ఏ స్థాయిలో ఉండి ఆ మాట అంటున్నాడు ఆయన? ఇశ్రాయేలీలకు ఆయన రాజు. 12 గోత్రాల వారిని కూడా ఆయన ఏం చేశాడో తెలుసా? పరిపాలన చేశాడు.
40 సంవత్సరాలు యెరూషలేములో రాజుగా చక్కగా మరి పరిపాలన చేసి దేవుని సేవను చేస్తూ క్రమముగా మరి జనులకు కావాల్సిన న్యాయాలన్నింటినీ కూడా చేస్తున్నటువంటి వ్యక్తి అంత ఉన్నతమైన స్థానంలో ఒక అధికారిగా నియమించబడినప్పటికీ కూడా ఏమంటాడో తెలుసా? నేను ఏ పాటి వాడిని. స్తోత్రాలు చెల్లిద్దాం. ఉందా అంత దేని మనసు? మన నోట్లోంచి అలాంటి మాటలు మనం మాట్లాడగలుగుతున్నామా? అటువంటి జీవితాన్ని మనం జీవిస్తున్నామా? అయితే దేవుడు ఆయన్ని హెచ్చించాడే కానీ ఆయన ఏం కోల్పోయింది ఏమీ కూడా లేదు. ఈరోజు మనము పొందుకోవాలంటే ఏం చేయాలి? మనల్ని మనము తగ్గించుకోవాలి. దేవుని ఎదుట ఎవరు గొప్పవారు? తగ్గించుకున్న వాళ్ళే గొప్పవాళ్ళు. పసిబిడ్డను తీసుకొచ్చి శిష్యుల ముందు చూపిస్తూ, ఎవరికి చూపిస్తూ ఉన్నాడు? శిష్యులకు చూపిస్తూ ఆ బిడ్డ స్వభావాన్ని చూడండి, ఆ బిడ్డ జీవితాన్ని ఒకసారి చూడండి. ఎవరు ఎత్తుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాడు. బిడ్డ దేవుంది ఏం తెలుసు ఆయనకి? మంచివాళ్ళు ఎవరో తెలియదు, ప్రేమించే వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఎలాంటి వాళ్ళో తెలియదు. కానీ ఆయన్ని అందరూ చూడండి దగ్గర తీసుకుంటారు. చక్కగా ఆ బిడ్డకు ఎటువంటి స్వభావం ఉండదో, ఇదిగో ఇప్పుడు మీరు కూడా అలాగ మారితేనే సరే అంతే. ఖచ్చితంగా ఆయన ఏ విధంగా మొహమాటం ఏమైనా ఉంటుందంటారు ఆయనకి? యేసుక్రీస్తు ప్రభువారు బోధ చేస్తున్నట్టు కాలంలో ఎక్కడ కూడా ఎవరిని కూడా మొహమాటంగా కానీ చూడండి మరి ఏ విధమైనటువంటి ఇంకా ఏమీ కూడా కనిపించవు, ఆయనలో మొహమాటం ఏమి లేదు. సూటిగా ఆయన ఏ వాక్యం చెప్పిన ఎలా చెప్పాడు ఆయన? సూటిగా. దానికి అంగీకరించిన వాళ్ళే నిలబడతారు. ఆయనకి మొదటగా శిష్యుల సంఖ్య ఎంతమందో తెలుసా అసలు? యేసుక్రీస్తు ప్రభు వారికి శిష్యుల సంఖ్య ఎంత? మొదటి సంఖ్య ఎంత? 12 మందేనా? మొదట ఎంతమంది ఎవరికైనా తెలుసా? 70 మంది అండి. ఎంతమంది శిష్యులుగా మొదట శిష్యుల సంఖ్యలో చేర్చబడిన వాళ్ళ సంఖ్య అంతా కూడా 70 మంది. మరి 70 మంది ఏమైపోయారు? 70 మందికి జారుకుంటూ జారుకుంటూ ఎంతవరకు వచ్చారు? 12 మందికి వచ్చారండి. అంటే నిలబడలేకపోయారు. అది అంత కష్టమైపోయింది వాళ్ళకి. ఈ 12 మందికి కూడా మధ్యలో మళ్ళీ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ నేనే గొప్ప అనుకునే కాడికి వచ్చేసారు. మళ్ళీ భేదాలు వచ్చేసినాయి, మళ్ళీ వాళ్ళ మధ్యలో వాదనలు వచ్చేసినాయి, అహంకారం వచ్చేసింది. వాళ్ళని గద్దించేటప్పుడు యేసయ్య ఏం చేశాడు? గద్దించాడు. ఒకవేళ మేము గద్దిస్తే మీరు ఊరుకుంటారండి? మేము ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు అని చెప్పేసి మీ మధ్యలోనికి వచ్చి మిమ్మల్ని గద్దించవచ్చా?
గద్దించాల్సిన వాటిలో మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏం చేయాలి? గద్దించాల్సిందే. హెచ్చరించాల్సినప్పుడు ఏం చేయాలి? మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా హెచ్చరించాల్సిందే. దానికి మీరు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. అంగీకరిస్తే సరే, అంగీకరిస్తే ఆశీర్వదింపబడతారు. అంగీకరించిన వాళ్ళు దేవునికి ఇష్టలుగా అవుతారు. అంగీకరించినందుకు దాని ఫలాన్ని అనుభవిస్తారు. వ్యతిరేకిస్తే ఈ 58 మంది మళ్ళీ లెక్క మళ్ళీ కనబడదు, ఎక్కడ కూడా కనిపించదు. మళ్ళీ వాళ్ళు వచ్చి కలిసినట్టుగా కూడా ఉండదు. ఫస్ట్ ఉత్సాహంగా యేసుక్రీస్తు ప్రభు వారితో సేవ చేయటం అంటే వాళ్ళకి ఏమనిపించింది? అది బాగా విలువగా అనిపించింది. ఆయనతో పాటు ఉండటం వల్ల వాళ్ళకి ఏమొస్తుంది? మంచి విలువ. యేసుక్రీస్తు ప్రభు వారితో ఉండటం అంటే ఎంత గౌరవిస్తారు, యేసుక్రీస్తు ప్రభు వారిని ఎంత గౌరవించారు, వాళ్ళని కూడా ఏం చేస్తారు? ఆయన శిష్యులంటే గౌరవిస్తారు. అలా వాళ్ళ జీవితంలో మరి జరుగుతుందేమో అనుకున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిని వారి ఏర్పాటు చేసుకుని వాళ్ళని వాడుకుంటున్న విధానాలన్నింటిని చూసి వాళ్ళ ప్రవర్తన అంతటికీ కూడా చక్కగా మరి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని రూల్స్ చెప్తా ఉంటే వాళ్ళకి అదేమవుతుంది? బాగా కష్టంగా అవుతూ ఉంది. వాళ్ళ మీద ఒత్తిడి అవుతూ ఉంది. వాళ్ళు దాన్ని భరించలేక ఏం చేశారు? ఈ సేవ మాకు వద్దు, ఎక్కడి నుంచి మేము వెళ్ళిపోతాం. ఎంతమంది మిగిలారు ఇప్పుడు? 12 మంది. 70 మంది అల్లా 12 మంది అయ్యారు. హెచ్చరిస్తే ఏమవుతున్నారు? గద్దిస్తే ఏమవుతూ ఉన్నారు? సూటిగా దేవుని వాక్యాన్ని అందిస్తే ఎలా ఉంటుంది? జాగ్రత్తగా మన జీవితంలో మనము విలువైన దాన్ని పోగొట్టుకోకూడదు. దేవుడు మనకేమి కార్యాలు చేయబోతున్నాడో, దేవుడు ప్రేమించి మన కుటుంబాన్ని ఎలా దీవించబోతున్నాడో ఆ విషయాలన్నింటిని కూడా దేవుడు మన ముందుకు తీసుకొచ్చి మనకు అందిస్తున్న సందేశాన్ని బట్టి మనం అందరం ఆ వాక్యాన్ని, వాక్యపు విలువను అర్థం చేసుకుని దేవుని ప్రేమను మనం అందరం కూడా ఏం చేసుకోవాలి? పొందుకోవాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఏదైనా హెచ్చరిక చేస్తున్నప్పుడు ఆ హెచ్చరికను మనం ఏం చేయాలి? సేకరించాలి. స్వీకరించే హృదయం కావాలి, స్వీకరించే మనసు కావాలి. అంతేకాని తిరగబడేటటువంటి ఆలోచనలు ఏవి కూడా రాకూడదు. కోరహు ఏం చేస్తున్నాడు? తిరగబడుతూ ఉన్నాడు. తిరగబడి ఏం సాధించాడు? తిరగబడి ఏం మిగిలింది ఆయన జీవితంలో? ఏమీ మిగలదండి. దేవుణ్ణి ఎదిరించిన మనం ఏమీ సాధించడం ఏమీ లేదు. అందుకని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ జాగ్రత్తగా మరి మనకి జాగ్రత్తలను చెప్తూ హెచ్చరికలు చేస్తూ మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించాలని దేవుడు ఏం చేయాలని ఆశీర్వదించాడు. అలా వారిని హెచ్చరించాడండి దేవుడు. హెచ్చరించిన తర్వాత వాళ్ళు ఏమైనా ముఖంలో చిన్నపుచ్చుకున్నారా? ముఖాలు ఏమైనా మాడిపోయినాయా? నన్ను గొప్పవాడు అంటాడు, నన్ను గొప్పవాడు అంటాడు అనుకున్న వాళ్ళు ఎవరిని కూడా దేవుడు ఏం చేయలేదు, హెచ్చించుకుంటే, మీరు హెచ్చించుకుంటే వచ్చేది కాదయ్యా హెచ్చించుకోవటము అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా చక్కగా మరి సమాధానపరిచి వాళ్ళందరి మధ్యలో గొడవలు లేకుండా, ఏమి లేకుండా, గొడవలు లేకుండా చేసి అలా వాళ్ళని సమాధానపరిచినప్పుడు వాళ్ళు ఏమైనా ముఖం చిన్నబుచ్చుకున్నారా? మరి మనం కూడా ఏం చేయకూడదు? వాక్యాన్ని వింటున్నప్పుడు ఏదైనా హెచ్చరిక దేవుడు చేస్తున్నప్పుడు, దేవుడు గద్దించినప్పుడు ఏం చేయకూడదు? ముఖం చిన్న పుచ్చుకోకూడదు, కష్టంగా భావించుకోకూడదు. వాక్యాన్ని వింటున్నప్పుడు అది ఉన్నదే, అది వాస్తవమే అనే సత్యాన్ని మనం ఏం చేసుకోవాలి? అర్థము చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్నారు, అలా దేవునికి లోబడ్డారు. అలా దేవునికి లోబడ్డారు కాబట్టి వాళ్ళకి ఏం పేరు వచ్చిందో తెలుసా? భూమిని తలకిందులు చేసేవాళ్ళు వీళ్ళు అనే పేరు వచ్చింది వాళ్ళకి. స్తోత్రాలు చెల్లిద్దాం. ఎక్కడ సరి చేయబడ్డారు? ఎక్కడ సరి చేయబడ్డారు వాళ్ళు తెలుసా? ఇదిగో ఇక్కడ హెచ్చించుకుంటున్నప్పుడు ఏం చేయబడ్డారు? ఇప్పుడు సరి చేయబడ్డాడు. ఇప్పుడు మేము కూడా సరి చేయటం మంచిదా కదా? మేము సరి చేయొచ్చా, సరి చేయకూడదా? జాగ్రత్తగా మరి దేవుని వాక్యాన్ని మనము అర్థం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని అలాగా చక్కగా మరి అంగీకరించుదాం. మనం కూడా ఏం చేయాలి? అప్పుడు శిష్యులు అంగీకరించారు, దాని ఫలాన్ని ఏం చేశారు? తర్వాత చూశారు. భూమిని తల్లకిందులు చేసేవాళ్ళు అనే పేరు వచ్చింది. అక్కడ వాళ్ళు సెట్ అయిపోయినందువల్ల వాళ్ళ జీవితంలో మరి గొప్ప పేరు, గొప్ప కీర్తి, గొప్ప కార్యాలు వాళ్ళ చేత దేవుడు ఏం చేశాడు? చేయించాడండి. ఇది ఈరోజు కూడా మనం కనుక ఈ వాక్యానికి అంగీకరించి ఈరోజు మనలో ఉన్న అహంకారం కావచ్చు, కోపం కావచ్చు, ఆగ్రహం కావచ్చు, నేను గొప్ప అనుకునేటటువంటి ఆలోచనలు కావచ్చు, అవన్నిటిని ఏం చేయాలి? విడిచిపెట్టేసుకుని దేవుని సన్నిధిలో మరి దేవుణ్ణి గనక ఘనపరిస్తే ఎవరిని ఘనపరచాలి? దేవుణ్ణి ఘనపరచాలి. మన మనసులో మరి దేవునికి చోటు ఇవ్వాలి, కానీ మనల్ని మనం ఏం చేసుకోకూడదు? హెచ్చించుకోకూడదు. మనల్ని మనం హెచ్చించుకుంటే అదేమి ఆశీర్వాదము కాదు, అదేమి మనకు క్షేమము కాదు. ఆ విషయాలన్నింటిని కూడా మన ముందుకు దేవుడు ఎందుకు తీసుకొచ్చాడంటే, ఈరోజు మనము ఈ విషయాల్లో గనక చక్కగా మనం నేర్చుకుని మన జీవితాన్ని మార్చుకుని గనక దేవునికి ఇష్టలుగా జీవించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోగలిగితే మరి వాళ్ళని దేవుడు ఎంతగా లోకంలో వాడుకున్నాడు. భూమిని తల్లకిందులు చేసేవాళ్ళు అనే పేరు వచ్చింది వాళ్ళకి. ఏ పేరు వచ్చింది? మరి మనకే పేరు వస్తుంది? మనల్ని దేవుడు ఏ విధంగా వాడుకుంటాడు? మనకి దేవుడు ఏం పనిస్తాడు? అది మీకు దేవునికి మధ్యలో ఉందండి. దానికి నేనేమీ కూడా మరి చెప్పట్లేదు. అది ఎవరికి మధ్యలో? మీకు దేవునికి. అది ఎప్పుడో ఏ రోజో అది మీరే చూస్తారు. మరి దాన్ని చూడడానికి మనం అందరానికి ముందు ఏం చేయాలి?
మనల్ని మనము తగ్గించుకోవాలి. నేను గొప్ప అనుకోకూడదు. మొట్టమొదటికి ఎక్కడ పొరపాటు చేయకూడదు. పొరపాటు ఏంటి ఈరోజు? గొప్ప చేసుకోకూడదండి. మనల్ని మనం ఏం చేసుకోకూడదు? సన్నిధిలో ఒక పేరు ఉంటుందండి మనకి. దేవుడు మనల్ని ఒక పాత్రగా వాడుకుంటాడు. అలా వాడుకుంటున్నప్పుడు మనం ఏం చేసుకోకూడదు? మనల్ని మనము శిష్యుల మధ్యలో ఏమొచ్చింది ఇప్పుడు? భేదాలు వచ్చేస్తాయి. నేను లేకపోతే అనకూడదండి, మేము రాకపోతే అనకూడదు. ఎందుకు ఈ మాట్లాడుతున్నాం అంటే శిష్యులు కూడా అదే అనుకుంటున్నారు. శిష్యులు పరిచర్య చేస్తున్నారు కాబట్టి మేము ఎక్కువ చేస్తున్నాం అనుకుని ఉండొచ్చేమో అని అనుకుంటున్నాను నేను. వాళ్ళల్లో కష్టపడేటటువంటి ఉద్దేశాలు ఉన్నాయి, కష్టపడుతున్నారు. కష్టపడుతున్నప్పుడు ఆ కష్టాన్ని చూసుకుని ఏం చేస్తున్నారు ఇప్పుడు? నేను గొప్పవాడిని ఏమనుకుంటున్నారు? దేవుడు దానికి అంగీకరించాడా? ఏమన్నాడు దానికి? ఇంకా తగ్గించుకుంటే మంచిది. ఏమన్నాడు దేవుడు? ఇంకా తగ్గించుకుంటే నీకు మంచిది. ఇంకా తగ్గించుకోవడం మంచిదా అని చెప్పేసి ఎంత సేవ చేస్తున్నా ఆయన గుర్తించట్లేదని చెప్పేసి మనసులో బాధపడట్లా. ఎంత కష్టపడుతున్నా నన్ను గుర్తించట్లేదని బాధ. అప్పుడప్పుడు మనం బాధపడేది ఎప్పుడో తెలుసా? బాగా కష్టపడతాం, బాగా కష్టపడి బాగా కష్టాలు భరించి నాదే అని అన్నీ మీదేసుకున్నా కొన్నిసార్లు ఎన్ని కష్టాలు భరించినా ఇంకేమొస్తాయి? పైన పైన మాటలు వస్తాయి, పైన ఇంకా నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అలాంటప్పుడు మనం గుర్తించబడలేదని చెప్పేసి ఏం చేస్తాం? ఎంత కష్టపడుతున్నా మనకు విలువ లేదని చెప్పేసి ఏం చేస్తాం? బాధపడతాం, బాధపడతాం, బాధపడమా? వెరీ గుడ్ అంటాడేమో ఎవరొచ్చి నన్ను గుర్తిస్తాడేమో అని చెప్పేసి చూస్తూ ఉన్న సమయంలో ఒక నిందో, ఒక అవమానమో, ఒక చూడండి కోపమో ఏదో ఒకటి చూపించారనుకోండి, అప్పుడు మనసులో ఎంత కష్టం వస్తుంది, చాలా కష్టం అనిపిస్తుంది. నేను ఎంత కష్టపడ్డాను, పొద్దున్న లేచిన మొదలుకొని తినకుండా కూడా చాకరీ చేస్తున్నాను. భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, దానికి విలువ లేకపోవచ్చు, విలువ రాకపోవచ్చు. అలా రాకపోతే మన మనసులో కష్టం మీద వస్తుంది కదా, ఎంత చాకరీ చేస్తున్నాను, జాలి లేదే, దయలేదే అని చెప్పేసి బాధపడుతున్న రోజులు, బాధపడుతున్న క్షణాలు ఉంటాయి. మరి దేవుడు అంటున్నాడు, దానికి ఫలం రాకపోయినా ఇంకా తగ్గించుకుంటున్నావు కాబట్టి నీకు ఎక్కడుంది ఫలం? పరలోక రాజ్యంలో. స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. కొంచెం మనల్ని ఓదార్చినట్లుగా, కొంచెం మనకి ఓదార్పునిచ్చినట్లుగా, కొంచెం మనకి ధైర్యాన్ని ఇచ్చినట్లుగా ఈ మాటలు ఉంటాయి. ఫలం రాకపోవచ్చు, ఇంకా ఓర్పుతోనే ఉండొచ్చు, ఇంకా సహనంతోనే వెళ్తూ ఉండొచ్చు. ఇక్కడ ఏమి కూడా ఘనత లేకపోవచ్చు, కానీ ఎక్కడ ఘనత ఉందంట? పరలోకంలో నీకు ఘనత ఉంది. స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. అదే నిజము. అందుకని ఈరోజు మనందరికీ కూడా ఇక వాదనలు పెట్టుకోవాల్సిన పనేమి, సమయాన్ని వృధా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు మనల్ని ఏం చేస్తానంటున్నాడు? హెచ్చిస్తానంటున్నాడు. శిష్యుల మధ్యలో కూడా ఏమొచ్చింది ఇప్పుడు? గొప్ప భేదాలు ఏంటి? గొప్ప భేద తేడాలు వాళ్ళలో కూడా వచ్చేసి నీ సేవ చేస్తున్నప్పుడు రావచ్చా? దేవుణ్ణి ఆరాధిస్తే మనలో రావచ్చా? మనం అలాగా చూడండి మరి ప్రవర్తించవచ్చా? ఏమండి ప్రవర్తించవచ్చా? అది మంచి అలవాటేనా? మంచి అలవాటు కాదండి. గొప్పవాడిని అనుకోకూడదు. ఏ విషయంలో ఏది పొందుకుంటున్నావు, దేవుడు నీకు ఏం మేలు చేశాడు, నీ కుటుంబంలో ఏ మేలు అనుభవిస్తున్నావు, దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించు. దేవా నన్ను కనికరించావు, దేవా నాకు ఈ స్థితిని ఇచ్చావు, నేను ఇవన్నీ అనుభవిస్తున్నానంటే నీవిచ్చినవే అని చెప్పేసి దేవుణ్ణి స్తుతించు. అది మంచిది, మంచి అలవాటు. అంతేకాని ఈ మధ్యలో ఉన్న సుఖం అంతా పోగొట్టుకున్నా, నాకు ఉద్యోగం ఉంటే, నాకు శాలరీ వస్తే, నేను వ్యవసాయం చేస్తే, నేను సంపాదిస్తే అని చెప్పేసి ఏం చేస్తున్నారు ఇప్పుడు? వాళ్ళని వాళ్ళు గొప్ప చేసుకున్నారు. గొప్ప చేసుకోవచ్చండి? అవసరం లేదండి. దానికి అంతగా మనము మరి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. మన కష్టాన్ని దేవుడు చూస్తున్నాడు. మన కష్టానికి ఎవరు ప్రతిఫలం ఇచ్చేది? దేవుడే. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరం వెనికిలా దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ఇస్తున్నాం. ఈ వాక్యాన్ని వినిన ప్రతి ఒక్కరిని కూడా వాక్యానుసారంగా దీవించమని ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.